రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను భయపెట్టి జగన్ పాలన సాగిస్తున్నారని మాజీ మంత్రి ఆలపాటి రాజా ఆరోపించారు. గుంటూరు జిల్లా తెనాలి మండలం అంగలకుదురు గ్రామం నుండి తన రెండవ రోజు పాదయాత్రను ప్రారంభించారు.
ఓట్ల కోసం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటూ ప్రేమ కురిపించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వర్గాలన్నింటినీ జగన్ మోసం చేశారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలోని ముప్పై మూడు వేల మందిపై దాడులు జరిగాయని ఆరోపించారు. జగన్ పాలనతో విసిగిపోయిన ప్రజలు ఆయన్ను ఇంటికి పంపేందుకు సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు.
ఎక్కడ కూడా కనీసం వాళ్ళకి రావాల్సినటువంటి కేటాయించినటువంటి నిధులను కూడా వాళ్ళకి దక్కేలాగా లేకుండా పక్కదోవ పట్టిస్తూ అవినీతి చేస్తూ ఏ ఎస్సీలు, బీసీలు, మైనార్టీ ఓట్ల కోసం మీరు ప్రాకులాడుతూ ఉన్నారో అధికారంలోకి వచ్చిన తర్వాత అనునిత్యం కూడా ప్రతి క్షణం కూడా మోసం చేస్తున్నారు అనే దానికి అనేక నిదర్శనాలు అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. నువ్వు సొంత ఇంటి సాకారం చేస్తా అన్నావు. సొంత ఇంటి కల సాకారం చేయటానికి దాదాపు ఇరవై ఏడు వేల ఎకరాలని సెంటు పొలమిస్తానని నలభై నాలుగు గజాలు మాత్రమే ఇచ్చి పేదవాడి యొక్క సెంటుని అడ్డం పెట్టుకొని దాదాపు రెండు వందల కోట్లు దోచుకున్నటువంటి దుర్మార్గపు పాలన మీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఉన్నవాడు కూడా కట్టుకోలేనటువంటి ఇళ్లను కట్టి వాటిని కేటాయిస్తే మొదట విడత కేటాయించిన ఎనిమిది వందల నలభై ఇళ్లనే వాటిని ఆపివేసి మూడు నెలల ముందలు ఇచ్చారు అంటే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మొన్నమోసిందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కొన్ని మైనార్టీలు ఏమైనా బాగు చేశారా? ఎస్సీలను అన్యాయం చేశారు, ఎస్టీలను అన్యాయం చేశారు, మైనార్టీలకు ఉన్నటువంటి దుల్హన్ పథకాన్ని తీశారు, రోటీ కపడా ఔర్ మకాన్ తీశారు. ఏమిచ్చారా మైనార్టీలకి? మైనార్టీ కార్పొరేషన్కి గతంలో నిధులు ఉంటే ఆ నిధులను కూడా ఇవ్వకుండా మాయ మాటలు చెప్పుకుంటూ బతుకుతా ఉన్నారు. ఎందుకు జరుగుతూ ఉంది? దీనికి కారణం ఏంటి? భయపెట్టి బతుకుదాం అనుకుంటున్నారా? భయంతో ప్రతిపక్షాల గొంతులు నొక్కితే, లేకపోతే అక్రమ అరెస్టులు చేస్తే ఈ రోజున పోరాటం ఆగింది అనుకుంటున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకే ఆనాడు తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అన్నట్టుగా ఈనాడు ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం కాకుండా ఈ రాష్ట్రాన్ని రక్షించుకుంది రక్షించుకునేందుకు రా కదిలిరా అని చెప్పి శంఖారావం పూరించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజున ఈ ప్రజాయాత్ర ఎన్నో సమస్యలు, రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, మరుగుదొడ్లు లేవు, కట్టిన ఇళ్ళకు డబ్బులు లేవు, కట్టాల్సిన వాటికి కట్టరు, చెత్త పన్ను రోజు కూడా బాదుడే బాదుడు, కరెంటు బిల్లులు, ఈ రోజున నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ఇదేమి కర్మరా అని చెప్పి ఈ రోజున ప్రజలు అనుకునే పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ కర్మను వదిలించడానికి ఈ ప్రజాయాత్ర అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.